నా ప్రభు బిడ్డలారా, ఉదయం పడకల మీద నుంచి లేవటంతో నీ ఫస్ట్ ప్రియారిటీ దేవుడై ఉండునుగాక. మంచం మీద నుంచి లేచి లేవక మునిపే జర్రున మంచం పక్కన జారి, లేదా అంత దూరాన్ని వెళ్ళి లేచిన మరుక్షణమే మొదటి అర్ధగంట దేవునికి. Put God first, you never be lost. ప్రపంచ క్రైస్తవ్యానికి ఒక ఉద్యమకారుడు Martin Luther. Martin Luther German దేశంలో రోమన్ కేథలిక్ ఆ వ్యక్తుల కబంధ హస్తాల్లో నలిగిపోతున్న ఆ క్రైస్తవ్యాన్ని విడిపించడానికి ఒక అద్భుతమైన వ్యక్తిగా బయటకు వచ్చి, ఈరోజు చూడండి, మనందరి చేతిలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మన చేతిలో ఉందంటే కారణం ఎవరో తెలుసా? మార్టిన్ లూథర్ పుణ్యం. ఇలా సమాజంగా కూడుకొని ప్రతి వాళ్ళు ఒక్కొక్క ఇంట్లో రెండు బైబిళ్ళు, మూడు బైబిళ్ళు, ఇంగ్లీష్ బైబిల్, తెలుగు బైబిల్, మళ్ళీ ట్రాన్స్లేషన్ బైబిల్, ఇట్లా ఇన్ని బైబిళ్ళు ఈరోజు క్రైస్తవులు కలిగి ఉండటానికి కారణం ఎవరంటే మార్టిన్ లూథర్. ఆయన ఎప్పుడు ఇలాగే ఒకళ్ళు వచ్చి అడిగారు, అయ్యా నీ జీవితంలో ఇంత ఘనకార్యాలు పూనుకొని నీ బ్రతుకులో విజయాన్ని సాధించావు, నువ్వు విజయవీరుడిగా నిలవబడటానికి కారణం ఏంటి? ఆయన నవ్వుతా చెప్పాడట, నా జీవితంలో నేను విజయాన్ని సాధించడానికి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నా విజయానికి కారణం అన్నాడట. అంటే రోజు ఆ వాక్యాన్ని చదువుకునే వాళ్ళ మీరు? నో. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట ఆదియందు దేవుడు. ఆమెన్ చెప్తాం చూద్దాం. ఆమెన్. ఆదియందు దేవుడు. ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? నా ఆది దేవునితో ప్రారంభిస్తాను. Praise the lord. అంటే ఆది దేవునితో ప్రారంభించడం ఏంటి? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాసి ఉంటుంది, ఆది యందు దేవు ఆది యందు వాక్యముండెను. అంటే ఈ భక్తుడు చెప్తాడు, నేను పడకల మీద నుంచి లేవటంతో మొట్టమొదట దేవుని సన్నిధిలో మోకరించి దేవునితో మాట్లాడిన తర్వాతే మరి ఎవరితోనైనా నేను మాట్లాడతా. దేవునితో మాట్లాడిన తర్వాతే నా భార్యతో మాట్లాడతా. దేవునితో మాట్లాడిన తర్వాతే నా పిల్లలతో మాట్లాడతా. పడకల మీద నుంచి లేవటంతో నా మొట్టమొదటి మాట దేవునితో ఉంటుంది. అది ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదు. ఆయన ఒక సందర్భంలో అంటాడు, నాకు ఎక్కువ పని ఎప్పుడు ఉంటుందో అప్పుడే ఎక్కువసేపు ప్రార్థన చేస్తానంటాడు. ఏమంటాడు? నాకు ఎక్కువ పని ఎప్పుడు ఉంటుందో అప్పుడే ఎక్కువసేపు నేను ప్రార్థన చేస్తా. వీళ్ళు అన్నారు, అయ్యా ఎక్కువ పని ఉన్నప్పుడు కొంచెం క్లుప్తంగా ప్రార్థన చేస్తే దేవుడు అర్థం చేసుకోకపోతాడా? మన దేవుడు మనసున్న దేవుడు కాదా? మనల్ని అర్థం చేసుకోలేని మూర్ఖుడేం కాదు కదా అంటే, ఎక్కువ పని ఉన్నప్పుడు ఎక్కువసేపు ఎందుకు ప్రార్థన చేస్తావంటే, ఎక్కువ పని ఉన్నప్పుడు ఎక్కువసేపు ప్రార్థన చేస్తే ఎనిమిది గంటలు బట్టే పని ప్రార్థనతో ప్రారంభిస్తే నాలుగు గంటలతోనే ముగించేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్తాడు. నా విజయానికి కారణం ఏంటంటే ప్రతి విషయంలో దేవుని అగ్రస్థానం, దేవుని ముఖ్యునిగా, దేవునికి మొదటి స్థానం ఇస్తూ నేను బ్రతుకుతూ ఉండేవాడిని. నా సక్సెస్కి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు దేవుడు. నా దిన ప్రారంభం దేవునితో ఆరంభిస్తా. నా దిన ప్రారంభం కనీసం రెండు మూడు అధ్యాయాలైనా చదవకుండా నా దినచర్యను నేను కొనసాగించను. నా తొల్లిటి అడుగు దేవునితో వేస్తున్నాను గనుక ఎక్కడికి వెళ్ళినా ఘనకార్యములు పూనుకొని విజయోత్సవంతో ముగించడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. నా ప్రభు బిడ్డలారా, ఈ దినం నుండి నా ప్రభు నిన్ను దీవిస్తున్నాడు. ఈ సంవత్సరం రాగల కాలములో నీవు ఘనకార్యాలు పూనుకొందువుగాక. పూనుకొనిన ఘనకార్యాలలో విజయము నొందునట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆ ఘనకార్యాలు పూనుకొని విజయము నొందాలంటే మొట్టమొదట దేవుడే నీ బ్రతుకులో ఘనుడుగా ఉండాలి. కుటుంబం కాదు, భర్త కాదు, పిల్లలు కాదు, ఉద్యోగ వ్యాపారాలు కాదు, వాటంతటిలో దేవుడే, దేవునికే నువ్వు అగ్రస్థానం ఇవ్వాలి. బైబిల్లో రాయబడిన ఓ దివ్యమైన మాట, అబ్రహాముకు ఏకైక కుమారుడు, ముద్దుల కుమారుడు, బహుగా ప్రేమించే కుమారుడు ఇస్సాకున్నాడు. దేవుడు ఒకరోజు అనుకున్నాడు, అబ్రహాము ఇస్సాకుని ఎక్కువ ప్రేమిస్తాడా? పెద్దగా చెప్పాలి. అబ్రహాము ఇస్సాకుని ఎక్కువ ప్రేమిస్తాడా, నన్ను ఎక్కువ ప్రేమిస్తాడా? వచ్చాడు, అబ్రహమా, నీ ఒక్కగానొక్క కుమారుడు, నీవు ప్రేమించు ఇస్సాకును మోరియా పర్వతం మీద బలిగా ఇవ్వు అన్నాడు. దేవుడు అక్కడ మాట్లాడే మాట, నీ కుమారుడు నాకు బలిగా ఇవ్వు అంటంతోటే అబ్రహాం మారు మాట మాట్లాడకుండా ఇస్మాయిల్ను బలిగా ఇచ్చి ఉండేవాడు. అందుకని దేవుడు అక్కడ అంటాడు, నీ ఒక్కగానొక్క కుమారుడు నీవు ప్రేమించు అంటే దేవుడు అక్కడ అంటున్నాడు, నాన్న నీకుంది ఒకడే కొడుకు, ఆ కొడుకు కూడా నువ్వు ప్రేమించేవాడు, జాగ్రత్త, నాకు ఇస్తే జాగ్రత్త అన్నట్లుగా చెప్తున్నాడు. నీ కొడుకును బలిగా ఇయ్యి ఈ అంటున్నాడు. అబ్రహాం ఎలాంటి వాడో తెలుసా? నా కొడుకును ప్రేమించా, కానీ నీకంటే ఎక్కువగా నేను ప్రేమించలేదయ్యా. నా కొడుకంటే నాకు ఇష్టమే, నో డౌట్, నా ముద్దుల కుమారుడు, అనుమానం లేదు. అయితే నా కుమారుణ్ణి ప్రేమించాను వాస్తవమే, కానీ నీకంటే మరి ఎక్కువగా నేను దేన్ని ప్రేమించలేదు. నా బ్రతుకులో నీవే ఘనుడు అని తన కుమారుని మోరియా పర్వతం మీద బలి ఇవ్వటానికి వెళ్ళిపోయాడు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ప్రతి విషయంలో, ప్రతి విషయంలో, ప్రతి విషయంలో, ప్రతి విషయంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వు. ఆయనను ఘనపరిచే వారిని దేవుడు ఘనపరచటం ప్రారంభించును గాక.